హలో, నేను మీ సిఎస్ రావు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి ప్రచారం, మీ బిడ్డ 2,50,000 కోట్ల రూపాయలు బటన్ నొక్కి మీ అందరికి పంచాడు. మీ బిడ్డ మీకోసమే ఉన్నారు, మీ బిడ్డ పేదల కోసమే ఉంటారు, మీ బిడ్డ పేదల పక్షాన్నే నిలుస్తారు, మీ బిడ్డ పెత్తందారుల మీద పోరాడతారు. కాబట్టి మనందరం ఒకటే, మీ అందరూ నాకు సపోర్ట్ చేయండి, ఇంకో ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి 2024 ఎన్నికల్లో ఆయన ప్రతి వేదిక మీద ప్రచారం చేశారు. మీ బిడ్డ కేవలం సేవ చేయడానికే పుట్టాడు, మీ బిడ్డ ఆంధ్రప్రదేశ్ కోసమే పుట్టారు. ఇలాంటి ప్రచారం మీ బిడ్డ మీ బిడ్డ అంటూ అనేక వేదికల మీద ఆయన చెప్పారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు 2024 ఎన్నికల సందర్భంగా మీ బిడ్డ కాదు క్యాన్సర్ గడ్డ అనేటువంటి విషయాన్ని ఆయన చెప్పారు. ఆ క్యాన్సర్ గడ్డను తొలగించకపోతే రాష్ట్రం బాగుపడదు అనేటువంటి ప్రచారాన్ని 2024లో ప్రతి వేదిక మీద చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి అంశాన్ని ఆలోచించారు, ఆ మాటను విన్నారు. నిజమే, బిడ్డ కాదు క్యాన్సర్ గడ్డ అని బహుశా ఆంధ్రప్రదేశ్ ప్రజలు భావించి ఉంటారు. ఫలితంగా 11 స్థానాలకు మాత్రమే జగన్మోహన్ రెడ్డిని పరిమితం చేశారు. ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా తొలగించేశారు. బహుశా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి నినాదం మీ బిడ్డ కాదు క్యాన్సర్ గడ్డ అనేటువంటి నినాదం బాగా పనిచేసినట్టుంది. అందుకే ఆ క్యాన్సర్ గడ్డని గద్దె దించి కింద కూర్చోబెట్టారు. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక పెద్ద సవాల్ ఏంటంటే, చాలా హోప్స్ తోటి ఆయన ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టారు నాలుగోసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఆయనకు కూడా చేయాలనే ఉంది, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సేవ చేయాలి, ఆంధ్రప్రదేశ్ని ప్రపంచ పటంలో నిలబెట్టాలి, ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలో నెంబర్ 1గా చేయాలి అనేటువంటి ఆలోచనతోటి 2047 2047 విజన్ని తయారు చేశారు. ఆ విజన్ని ప్రజల మధ్యకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. అనేకమైనటువంటి నిర్ణయాలు ఈ 6 నెలల్లోనే చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. ఈ 6 నెలల్లో 4 లక్షల కోట్లు ఆయన తీసుకురాగలిగారు. అటు ఇండస్ట్రీస్ ద్వారా కానీ, లేదా కేంద్రం నుంచి కానీ, ఇతరత్ర మార్గాల ద్వారా కానీ 4 లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం పెట్టగలిగారు కేవలం 6 నెలల్లో. అంటే ఇంచుమించుగా ఫస్ట్ 2 నెలలు తీసేస్తే, ఎందుకంటే ముఖ్యమంత్రి కాగానే క్యాబినెట్ ఏర్పాటు చేసుకోవటం, ఆ తర్వాత అధికార యంత్రాంగాన్ని బదిలీలు చేయటం, షఫలింగ్లు చేయటం, ఇవన్నీ ఉంటాయి. సో ఫస్ట్ 2 మంత్స్ తీసేస్తే ఇంకా 4 నెలలు, అంటే 4 నెలల్లో 4 లక్షల కోట్ల రూపాయలు, అంటే నెలకి 1,00,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి అటు పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ, అటు ఇండస్ట్రీస్ల ద్వారా కానీ, లేదా కేంద్ర ప్రభుత్వం ద్వారా కానీ, లేదా ఇతరత్ర ఫండింగ్ సంస్థల ద్వారా కానీ చంద్రబాబు నాయుడు గారు సేకరించగలిగారు. అంటే సరాసరి లెక్కేసుకుంటే నెలకి 1,00,000 కోట్ల రూపాయలు, అంటే 12 లక్షల కోట్ల రూపాయలు సంవత్సరానికి, 5 సంవత్సరాలకి 60 లక్షల కోట్ల రూపాయలు వస్తాయి అనేటువంటి ఒక అంచనా. అందుకే ఆయన చాలా క్లియర్గా మీడియాతోటి చిట్చాట్ చేస్తూ చెప్పారు, ఒకేసారి అన్నీ చేయలేం, తన దగ్గర మంత్రదండం ఏం లేదు, పైగా కక్ష సాధింపు చర్యలకు అసలు పాల్పడను అనేటువంటి విషయం చాలా క్లియర్గా చెప్పారు. అభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తాను, ఈ అభివృద్ధిలో అందరూ పార్టిసిపేట్ చేయాలి, పాల్పంచుకోవాలి, అప్పుడే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనేటువంటి సాధ్యం. దానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 వరకు అధికారంలో ఉన్నారు. ఆయన ఆ పీరియడ్లో 10 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిపోయారు రాష్ట్రాన్ని, వ్యవస్థలన్నింటినీ కూడా భ్రష్టు పట్టించారు అనేటువంటి అంశాన్ని చంద్రబాబు నాయుడు గారు వివరించారు. ఎన్నికల ముందు కూడా ఇదే చెప్పారు, వ్యవస్థలన్నింటినీ భ్రష్టు పట్టించారు, వ్యవస్థలన్నీ కుప్పకూలిపోయాయి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిందని చెప్పి ఆయన ఎన్నికల ప్రచారంలో కూడా చెప్పారు. ఇప్పుడు కూడా అదే చెప్తున్నారు. అయితే ఎన్నికలకు ముందు ఆయన చేసినటువంటి ఆరోపణలకు ఆన్ డాక్యుమెంట్ పూర్తి స్థాయిలో లేదు, కొంతవరకు చూసాయిగా తెలుసుకుని ఆరోపణలు చేశారు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆన్ డాక్యుమెంట్ ఆయన అధ్యయనం చేసే కొంది ఎంత లోతుకెళ్తే అంత అగాధం కనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి. ఆ అగాధాన్ని చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏవైతే హోప్స్ పెట్టుకొని గెలిపించారో ఆంధ్రప్రదేశ్ ప్రజలు, దాన్ని ఇప్పటికిప్పుడు మొత్తం నేను మార్చలేను, కానీ మార్చగలను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మార్చేటువంటి సత్తా కూడా ఆయనకు ఉంది. సంక్షోభంలో ఎప్పుడు కూడా అవకాశాలు అందిపుచ్చుకోవాలనేది ఆయన ప్రాథమిక సూత్రం. అందుకే ఇప్పుడు అగాధంలోకి కూరుకుపోయినటువంటి ఆర్థిక పరిస్థితిని సరిదిద్దేటువంటి కార్యక్రమం ఆయన చేస్తున్నారు. దాంట్లో భాగంగానే is of doing బిజినెస్ని కాస్త స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ చేసేసారు. దావోస్ వెళ్ళబోతున్నారు. దావోస్ వెళ్ళి ఆయన కొన్ని లక్షల కోట్ల రూపాయల ఒప్పందాలు కుదుర్చుకోబోతున్నారు. ఇప్పటికే డ్రోన్స్ ప్రయోగం చేశారు. ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి డ్రోన్స్ అన్నీ కూడా వచ్చాయి. డ్రోన్కి సంబంధించినటువంటి షో పెట్టారు. 2 days drone హబ్గా కర్నూలు తయారు చేయబోతున్నారు. గూగుల్ లాంటి సంస్థను తీసుకొచ్చారు. టీసీఎస్ వచ్చింది. అలాగే మైక్రోసాఫ్ట్ తోటి ఆల్రెడీ టైఅప్ పెట్టుకున్నారు. వైజాగ్ని పూర్తి స్థాయిలో IT సెంటర్గా మార్చబోతున్నారు. అక్కడ రిలయన్స్ రాబోతోంది. పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా అక్కడికి వచ్చి పెట్టుబడి పెట్టడానికి రెడీగా ఉన్నాయి. టెస్లాతో కూడా ఇప్పుడు సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు. మరోవైపు ఎలక్ట్రానిక్ సిటీ ఆల్రెడీ తిరుపతిలో ఉంది. ఆ ఎలక్ట్రానిక్ సిటీని మరింత డెవలప్ చేస్తూ ఉన్నారు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ భోగాపురం 2024-26కి అందుబాటులో రాబోతుంది. తిరుపతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది. గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్లో ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ కూడా వచ్చేవి కాదు. అంతేకాదు, సింగపూర్ లాంటి దేశానికి వెళ్ళడానికి అప్పట్లో చంద్రబాబు గారు 2014 నుంచి 19 వరకు ఉన్నప్పుడు ఫ్లైట్లు ప్రత్యేకమైనవి ఉండేవి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఫ్లైట్లను కూడా రద్దు చేశారు. సో అటు ఎయిర్పోర్ట్స్ అన్నీ కూడా దాదాపు మూతపడేటువంటి పరిస్థితి అప్పట్లో వచ్చింది. అందుకే ఇప్పుడు మళ్ళా ఎయిర్పోర్ట్స్ అన్నింటిని కూడా రివోక్ చేసేసి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్లో మళ్ళీ ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ డైరెక్ట్గా అమెరికాకి ఫ్లైట్ వేసేటువంటి ఆలోచన కూడా చేస్తూ ఉన్నారు. మరోవైపు సముద్ర తీరం ఎక్కువగా ఉంది. ఓడరేవులన్నింటినీ కూడా అక్కడ మరింత యాక్టివేట్ చేయడానికి, ఓడరేవులు నిర్మించడానికి పెద్ద ఎత్తున కసరత్తు చేస్తూ ఉన్నారు. ప్రత్యేకించి బీపీసీఎల్ లాంటివి అక్కడికి వచ్చాయి. దాదాపు 1,00,000 కోట్ల పెట్టుబడి పెట్టడానికి దుబాయ్ సంబంధించినటువంటి కంపెనీలు కూడా అక్కడికి వస్తూ ఉన్నాయి, బీపీసీఎల్ తోటి వాళ్ళు సంయుక్తంగా పెట్టుబడులు పెట్టడానికి. మరోవైపు సోలార్ పవర్ సంబంధించినటువంటి గ్రీన్ ఎనర్జీ డెవలప్మెంట్ కోసం కొన్ని లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి రాబోతూ ఉన్నారు. సుమారుగా 25 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఈ గ్రీన్ ఎనర్జీ రూపంలో వస్తాయి అనేటువంటి ఒక అంచనాకు కూడా వస్తూ ఉన్నారు. ఇవన్నీ చూస్తూ ఉంటే కనుక చంద్రబాబు నాయుడు గారు రాబోయేటువంటి రోజుల్లో సంపదను సృష్టిస్తారు, సృష్టించగలరు అనేటువంటి ఒక ధీమాని ప్రజల్లో అయితే తీసుకొచ్చారు. కానీ ఇండస్ట్రీస్లో మాత్రం ఇంకా ఆ ధీమా రాలేదు. దానికి కారణం ఏంటంటే, నాకు స్వయంగా ఒక ఇండస్ట్రియలిస్టు 2 days back కనిపించారు. సాధారణంగా ఇండస్ట్రియలిస్ట్ వచ్చేటప్పుడు ప్రాథమికంగా ఒక సర్వే చేస్తారట. ఆ సర్వేలో మళ్ళీ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే పరిస్థితి ఏంటి అనే దాని మీద కొన్ని కొన్ని కంపెనీలు వెనక్కి వెళ్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ ఎంత చెప్పినప్పటికీ, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసి ఎంత అట్రాక్ట్ చేసినప్పటికీ కూడా మళ్ళీ నెక్స్ట్ 15 ఇయర్స్లో ఏంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో అనే దాని మీద అంచనా వేసుకొని కొంతమంది బ్యాక్ స్టెప్ వేస్తున్నారని కూడా తెలుస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా రారు ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి అనేది ప్రజలే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు నమ్మకం కలిగించాలి ఇండస్ట్రియలిస్టులకి. లేదంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్ని ప్రయోగాలు చేసినప్పటికీ కూడా ఆయన చేసినటువంటి ప్రయత్నాలు కొంతవరకు సక్సెస్ కావచ్చు, కానీ 100కు 100% సక్సెస్ అయ్యే అవకాశం లేదు. అందుకే ఆయన చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ని అన్ని రకాలుగా భ్రష్టు పట్టించారు. ఇలాంటి పరిస్థితుల్లో ఒకేసారి మంత్రదండం నా దగ్గర లేదు, కానీ నేను చేస్తాను, టైం బీయింగ్ చేస్తాను, సూపర్ 6లు అమలు చేస్తాను, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేస్తాను, పోలవరం కంప్లీట్ చేస్తాను అని చెప్తున్నారు. అలాగే విశాఖ రైల్వే జోన్ వస్తుందని చెప్తున్నారు. అలాగే అమరావతి ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుందని చెప్తున్నారు. ఇవన్నీ కూడా చేస్తానని చెప్పి హామీ ఇస్తూనే జగన్మోహన్ రెడ్డి అన్న అతడు మరొక 15 సంవత్సరాల పాటు కాదు కదా, ఇక అసలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆయనకి ఓటు వెయ్యరు అనేటువంటి నమ్మకం ఇండస్ట్రీస్లో కలిగిస్తేనే ఇదంతా సాధ్యము అని చెప్పి చెబుతున్నారు. అందుకే ఆయన ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత కూడా అతను మీ బిడ్డ కాదు, క్యాన్సర్ గడ్డ అని చెప్పి చెప్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాంట్లో నిజముందా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు క్యాన్సర్ గడ్డంత ప్రమాదమా అనేటువంటి విషయం మీరు ఒక కంక్లూజన్కి వచ్చి ట్రోల్ చేయొచ్చు. Thank you very much.